అందరికీ నమస్కారం. ఈరోజు మరి అల్లూరి జిల్లా కేంద్రంలో అల్లూరి జిల్లా కలెక్టర్ గారు దినేష్ కుమార్ గారికి మరి దారెల పంచాయతీ, ముంచంగిపుట్టు మండలం మారుమూల పంచాయతీ దారెల పంచాయతీ తరపున కలెక్టర్ గారికి ఒక లేఖ అనేది రాస్తున్నాం. ఈరోజు మేము అధికార పార్టీలో ఉన్నాం. గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వంలో ప్రభుత్వం నిధులు ఇవ్వటంలో పూర్తిగా విఫలమైంది. అందుకనే రాష్ట్ర ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈరోజు ఇంటికి పంపించి కూటమి ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలు ఎన్నుకోవటం జరిగింది. అయితే సర్పంచులుగా మేము ఎన్నికై నాలుగేళ్ళు కావస్తుంది, ఇంకో పదవి కాలం మహా అంటే ఇంకో సంవత్సరం ఉంది. ఈ స గత వైసీపీ ప్రభుత్వంలో ఏ అభివృద్ధి చేయలేకపోయాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం రావాలని, కూటమి ప్రభుత్వం వస్తే అభివృద్ధి జరుగుతుందని మేమందరూ కూడా నమ్మి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే అభివృద్ధి సాధ్యమని మేమందరూ కూడా నమ్మి కూటమి ప్రభుత్వం ఏర్పాటుకి మేమందరూ కూడా అనేక సహకారం చేశాం. రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచులందరూ కూడా మనకున్నటువంటి ఈ జగన్ ప్రభుత్వంలో అభివృద్ధి జరగటం లేదు కాబట్టి కూటమి ప్రభుత్వం వస్తే అభివృద్ధి జరుగుతుంది, మా చేతులారా గ్రామాల్లో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, కూర్చోవటానికి రచ్చబండలు కానీ, బీటీ రోడ్లు కానీ, మంచినీటి సమస్యలు కానీ పరిష్కారం చేద్దాం చేస్తాం అని భావించి కూటమి ప్రభుత్వం రావాలని ప్రజలు ఆకాంక్షే మా ఆకాంక్ష, మా ఆకాంక్షే ప్రజల ఆకాంక్షగా భావించి ఈరోజు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది. అయితే సర్పంచులుగా దిగిపోవటానికి మాకు మహా అంటే సంవత్సరం కాలం ఉంది. మరి ఈ సంవత్సర కాలంలో అభివృద్ధి మేము చేయకపోతే, పంచాయతీ అభివృద్ధికి నిధులు తీసుకొని వెళ్ళకపోతే ప్రజలు మమ్మల్ని ఎలా విశ్వసిస్తారు? ప్రజలు ఎలా నమ్ముతారు? మాకు ఉన్నది సంవత్సర కాలం. సంవత్సర కాలంలో నువ్వు ఏమి చేయకపోతే డెఫినెట్గా నువ్వు అన్ఫిట్ అవుతున్నావు కదా, ప్రజల దగ్గరికి నువ్వు వెళ్ళలేని పరిస్థితి కదా. మరి ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు మేము అధికార పార్టీలో ఉండి కూడా మా గ్రామాల్లో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, బీటీ రోడ్లు కానీ, ఇతర అనేక సమస్యలు ఉన్నాయి. వాటికి అధికారులు నిధులు కేటాయించకపోతే పంచాయతీ అభివృద్ధి ఎలా సాధ్యం?
నిధులు లేనప్పుడు చెడ్డ పేరు ఆటోమేటిక్గా మాకు వస్తుంది కదా. కాబట్టి మేము జిల్లా కలెక్టర్ గారిని కోరేది ఒకటే, ఏదైతే గత ఐదేళ్లలో అభివృద్ధి, పంచాయతీ అభివృద్ధి శూన్యం, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి పేరు రావాలన్నా, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి పేరు రావాలన్నా, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీజీకి పేరు రావాలన్నా పంచాయతీలకి నిధులు కేటాయించవలసినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పిఓ ఐటీడీఏ వారిని, కలెక్టర్ గారిని నేను కోరుతున్నాను. అనేక మార్లు, అనేక దఫలు, అనేక సందర్భాల్లో పిఓ గారిని, కలెక్టర్ గారిని, అధికారుల్ని పంచాయతీ సమస్యల మీద వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నాం. ఎన్ని ఇస్తున్నప్పటికీ కూడా నిధులు మీరు కేటాయించకపోతే అభివృద్ధి ఎట్లా సాధ్యం? మేము గ్రామాల్లో వెళ్ళి మా ముఖాలు ఎలా చూపించుకోవాలి? అందుకనే కలెక్టర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మారుమూల మా పంచాయతీకి నిధులు కేటాయించండి, అభివృద్ధికి సహకరించాలని మీకు నేను చేతులు జోడించి కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. లేదనుకుంటే సర్పంచులుగా ప్రజలందరూ కూడా మమ్మల్ని చీకొట్టే పరిస్థితి వస్తుందని ఈ సందర్భంగా నేను మీడియా ద్వారా కలెక్టర్ గారికి నేను తెలియపరుస్తున్నాను.